అండి. నేను డాక్టర్ టి వెంకటేశ్వర్లు, డిఎంహెచ్వో, ప్రకాశం జిల్లా. ఈరోజు ప్రత్యేకంగా మనకి కనిగిరి మండలం మాచవరం పిహెచ్సి బడుగులేరు అనేటువంటి ఒక సెక్రటేరియట్లో ఒక ఎనిమిది మంది ఆ, విద్యార్థులకు జాండీస్ వచ్చిందనేటువంటి ఒక ఆ, ఇన్ఫర్మేషన్తో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అంతా కూడా అలర్ట్ అయ్యి ఆ, డిపార్ట్మెంట్ ద్వారా కార్యక్రమాలు చేపట్టి అదేవిధంగా తదుపరి ఆఫీసర్స్ అందరూ కూడా తెలియజేయడం జరిగింది. తగిన చర్యలు కూడా తీసుకున్నారు. ఏ విధంగా అంటే అక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది విద్యార్థులు ఒక ఎస్సీ కాలనీలో నివాసం ఉంటూ ఉంటారు. ప్రతిరోజు అక్కడే ఉన్నటువంటి జడ్పీ హై స్కూల్కి ప్రతిరోజు వెళ్ళి ఆ, క్లాసులకు అటెండ్ అయ్యి వస్తూ ఉంటారు. వీరికి ఆ, నిన్న ఈరోజు ఒక రెండు రోజుల నుండి చిన్నపాటి కడుపుల నొప్పి, అదేవిధంగా కళ్ళు పచ్చగా రావటము, పాస్ పోసినప్పుడు ఆ, పసుపు కలర్లో ఉండటము ఇలాంటివి వారు గమనించారు. కడుపుల నొప్పి వచ్చినప్పుడు కొద్దిపాటి జ్వరం కూడా వచ్చిందని వాళ్ళు కంప్లైంట్ చెప్పడం జరిగింది. ఆ సమయంలో వీళ్ళని పరీక్ష చేసి చూసినట్లయితే జాండీస్ ఉంది, అంటే లివర్కి సంబంధించినటువంటి ఆ, వ్యాధిలాగా వారిని నిర్ధారించడం జరిగింది. ఇది సాధారణంగా వైరల్ వైరస్ ద్వారా, బ్యాక్టీరియా ద్వారా ఆ, ఇవి రావడానికి అవకాశం ఉంటుంది. వైరస్ ద్వారా మనకి ఎక్కువ శాతము నీటి కంటామినేషన్, అంటే ఏదైతే నీరు కలుషితం అవుతుందో ఆ కారణంగా రావడానికి అవకాశం ఉంటుంది. మొన్న పడినటువంటి సైక్లోను, ఆ, మొంథా సైక్లోన్ కారణంగా నీటి నిల్వలన్నీ కూడా ఈ పది రోజుల పాటు ప్రతి గ్రామంలోనూ ఇలానే ఉన్నాయి. ఈ గ్రామంలో కూడా మనకి వాటర్ సప్లై చేసినటువంటి పంపింగ్ దీని దగ్గర ఆ, నీటి నిల్వ ఆ, ఉండటము, అదేవిధంగా ఈ నీరు ఎక్కడి నుండి అయితే మనకి ఇళ్ళకి పంప్ చేస్తున్నారో దాంట్లో మిక్స్ అయినట్టుగా అక్కడ ఉన్నటువంటి గ్రామ సభ్యులు, గ్రామ పెద్దలు చెప్పడం జరిగింది. ఆ తదుపరి వీరికి ఆ, కొద్దిపాటి జ్వరము, అదేవిధంగా ఆ, కడుపుల నొప్పి రావటము, పరీక్ష చేసినప్పుడు జాండీస్ గమనించటము, జాండీస్ కూడా రెండు నుండి మూడు పాయింట్ ఐదు లోపు ఉన్నది, మైల్డ్ జాండీస్గా ఉంది. కాబట్టి వారందరినీ కూడా ఈరోజు ప్రత్యేకంగా సూపర్ స్పెషాలిటీ డాక్టర్సు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు, అదేవిధంగా పెడియాట్రిషియను, అదేవిధంగా మల్టిపుల్ ఫ్యాకల్టీస్ అందరూ కూడా పరీక్షించడం జరిగింది. వారి యొక్క శాంపిల్స్ అన్ని కూడా కలెక్ట్ చేస్తే హెపటైటిస్ సి, హెపటైటిస్ బి అన్ని కూడా నెగిటివ్ వచ్చినాయి. ఈ నీటి వలన వచ్చేటువంటి ఈ వ్యాధి హెపటైటిస్ ఏ కానీ ఈ కానీ ఉంటుంది. అది దాని పరీక్ష నిమిత్తము శాంపిల్స్ అన్ని కూడా కలెక్ట్ చేసి హయ్యర్ ల్యాబ్కు పంపించడం జరిగింది. అది ఈ రోజు సాయంత్రానికి లేదా రేపు మార్నింగ్ మనకి రిపోర్ట్ వస్తుంది. అయితే ఇందులో ఆ, మనము గమనించాల్సింది, విద్యార్థులందరూ కూడా ఎవరైతే ఈ జాండీస్ వచ్చిందో వారందరూ చక్కగా స్టేబుల్గా ఉన్నారు. ఎటువంటి కంప్లైంట్ ఇప్పుడు లేదు. వారందరూ కూడా మందులు అవన్నీ కూడా ఇవ్వటం జరిగింది.
మొత్తాన్ని ఇక్కడ అడ్మిట్ చేయడం జరిగింది సిహెచ్సిలో, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో. వారికి ఇప్పుడు ఎటువంటి జ్వరం కానీ, కడుపు నొప్పి కానీ, వాంతులు కానీ ఏమీ లేవు. కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే లేదు. వారి యొక్క పేరెంట్స్ అందరిని కూడా పిలిచి తగిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలని చెప్పాము. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మేము, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ ఆఫీసర్సు, ఆ తర్వాత పంచాయతీరాజ్ ఆఫీసర్సు, జడ్పీసీఓ గారు, వీరందరూ కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అక్కడికి విజిట్ చేసి వారందరికీ కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే తాగండి దయచేసి అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఏ పంపు ద్వారా వారందరికీ కూడా మనము నీళ్లు అందజేస్తూ ఉన్నామో ఆ పంపుని డిస్కనెక్ట్ చేసి వారికి ఒక వారం పాటు ఆ పంపులో ఉన్నటువంటి నీళ్ళన్నింటిని కూడా క్లోరినేషన్ చేసి బాగు చేసి శుద్ధమైన తర్వాత పరీక్ష చేసి తర్వాత మాత్రమే అక్కడ నుండి సప్లై ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మా సమక్షంలోనే చేశాము. అదేవిధంగా వారికి ఈ వారం రోజుల పాటు ట్యాంకర్స్ ద్వారా నీటిని కంటిన్యూస్గా సప్లై చేయడానికి పంచాయతీ ఆఫీస్ నుండి ఎంపీడీఓ గారు, ఆ తర్వాత సిఇఓ గారు, ఎమ్మెల్యే గారు వీరందరూ కూడా ప్రత్యేకంగా మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అక్కడ ప్రజలు కానీ జిల్లాలో ఉన్నటువంటి అక్కడ ప్రజలు కూడా ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. వెను వెంటనే సిమ్టమ్స్ వస్తే వైద్య శాఖకు సంబంధించినటువంటి సిబ్బందిని సంప్రదించినట్లయితే ఖచ్చితంగా వెంటనే తగిన పరీక్షలన్నీ కూడా ఉచితంగా ఉన్నాయి. అదేవిధంగా తగిన మందులన్నీ కూడా ఉచితంగా ఉన్నాయి. అదే గ్రామాల్లో కూడా మనకి విలేజ్ హెల్త్ క్లినిక్స్ ఉంటాయి. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అంటారు, విలేజ్ హెల్త్ క్లినిక్ ఉంటుంది. అక్కడ కూడా పరీక్షలన్నీ ఉచితంగా ఉన్నాయి, మందులన్నీ ఉచితంగా ఉన్నాయి. బీఎస్సీ నర్సింగ్ చదివినటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అనేవారు స్థానికంగా అదే గ్రామంలో ఉంటారు. కాబట్టి ఈ సర్వీస్ అన్నింటినీ కూడా వినియోగించుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటారని ఉంచుకోవాలని చెప్పి మీ అందరి ద్వారా నేను వాళ్ళని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఈ సీజన్లో సాధారణంగా వర్షాలు పడి, సైక్లోన్ వచ్చి వర్షాలు పడి తగ్గిన తర్వాత నీరు నిల్వ ఉంటుంది కాబట్టి దోమ మనకి పెరగటానికి అవకాశం ఉంటుంది. ఈ దోమ పెరిగినప్పుడు దోమ కాటు వల్ల మనకి ఈ మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, డెంగ్యూ కానీ ఇటువంటి వ్యాధులన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఈ సందర్భంగా నేను అందరినీ కోరేది ఏంటంటే పరిసరాల పరిశుభ్రత పాటిస్తూ ఇంటి చుట్టుపక్కల ఎటువంటి మురు మురుగు నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని చెప్పి అందరినీ కూడా ప్రజల్ని మీ ద్వారా నేను కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మురుగు నీరే కాకుండా మంచినీటిలో కూడా ఈ డెంగ్యూకు సంబంధించిన ఎడిస్ ఈజిప్టి అనేటువంటి ఒక దోమ నివాసం ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఇళ్లల్లో నీరు నిల్వ ఉంచుకోవాలి, మంచినీరు వాడుకునే నీరు అంటే వాటి మీద తప్పనిసరిగా మూతలు పెట్టాలని, అదేవిధంగా ఆహార పదార్థాలన్నీ కూడా మూత పెట్టి మాత్రమే సాధ్యమైనంత వరకు వేడి ఆహారం తీసుకోవాలని చెప్పి ప్రజలందరినీ నేను పదే పదే మీ ద్వారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.